దైవవాక్యాన్ని వక్రీకరించుటకు తోడేళ్ల వంటి స్వభావము కలిగిన వారు ఈ లోకంలో లేకపోలేరను అన్న సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. వాక్యమును మన అండర్స్టాండింగ్తో బోధించకూడదు అనేది ప్రతి బోధకుడికి దేవుడి నుంచి వస్తున్నటువంటి ఒక పెద్ద వార్నింగ్. ప్రభు, నేను ఏం చెప్పాలి, నేను ఎలా చెబుదాం అనుకుంటున్నాను, నేనైతే ఇలా అనుకున్నాను అనే పర్స్పెక్టివ్తో మనం ప్రభు వాక్యం దగ్గరికి రాకూడదు. అలా ఎలా అలాంటప్పుడు మనం ఎలా తయారైపోతామంటే ఏ వాక్యాన్నైనా మనకు అనువుగా మనం మలుచుకునే వాళ్ళంగా మారిపోతాం. అందులో ఉన్న సత్యం ప్రభు మనతో మాట్లాడుతున్నప్పటికీ మనకు అర్థం కాదు, ఒక గద్దింపు మనకు వినపడదు. కాబట్టి దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు నాతో ప్రభు ఏం మాట్లాడబోతున్నాడు అనే ఆలోచనతో, ఆశతో రావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.